హరి ఓం. శివోహం. నా గురుదేవుల సిద్ధ గురువుల జగద్గురు ఆదిశంకరాచార్యుల నా ఇష్టదైవం, ఆరాధ్యదైవం, కులదైవం విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దివ్య పాదాలకు నా ప్రణామాలు. ఉచ్చాటన శత్రువులతో ఇబ్బంది పడుతున్నవారు, శత్రువులని స్వయంగా కానీ ధైర్యంగా కానీ ఎదుర్కోలేని దుస్థితి ఉన్నవారు, ఆర్థికంగా బలంగా ఉన్నవారిని ఎదుర్కోలేని వారు, అంగబలం అర్ధబలం ఉన్నవారిని ఎదిరించలేని వారికి తెలియపరుస్తున్నాము. తెల్ల ఆవాలు అంగడిలో లభిస్తాయి. వాటిని తీసుకుని వచ్చి స్త్రీలు బహిష్టులైనప్పుడు, అంటే నెలకొక మారు స్త్రీలు బహిష్టులు అవుతారు కదా, ఆ విధంగా అయినప్పుడు ఆ రక్తంతో ఈ ఆవాలను నానబెట్టుకోవాలి. వాటిని ఆ విధంగా చేసి ఆ రక్తంలో నానబెట్టి మరలా ఎండబెట్టుకోవాలి. అలా ఎండబెట్టుకున్న వాటిని ఆదివారం అర్ధరాత్రి వేళలో శ్మశానంలోకి వెళ్ళి దహిస్తున్నటువంటి శవాగ్నిలో, అంటే ఎవరైనా శవాన్ని కాలుస్తూ ఉంటారు కదా, రాత్రంతా కాలుస్తూ ఉంటారు శవాన్ని, ఆ విధంగా అటువంటి శ్మశానాలకు వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఆ దహిస్తున్నటువంటి శవాగ్నిలో ఈ తెల్ల ఆవాలను వేసి జాగ్రత్తగా, ఎందుకంటే మరలా ఆ భస్మం మీకు కావాలి కాబట్టి ఒక కుప్పగా ఒక ప్రదేశంలో మీరు గుర్తుపెట్టుకొని వేసుకొని ఆ శవాగ్నితో పాటుగా ఈ ఆవాలు కూడా దహించి బూడిదైపోవాలి. ఆ విధంగా అయిన బూడిదని మరలా మీరు సేకరించుకోవాలి. అలా సేకరించుకొని ఆ బూడిదని తీసుకురావాలి. అలా తీసుకువచ్చిన బూడిద అంటే భస్మము అని మనం సంబోధించాలి. తెల్ల ఆవాలు మైలు రక్తం చేత నానబెట్టి ఎండించి ఆదివారం రాత్రి, అందులోనూ ఆదివారం అమావాస్య రాత్రి అయితే ఇంకా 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 ఫలితం.
మామూలు ఆదివారం రాత్రి పైన, ఆదివారం అమావాస్య రాత్రి అయితే క్షణకాల ఫలితం, అంటే క్షణాల్లో ఫలితం లభిస్తుంది. మామూలు ఆదివారం రాత్రి కూడా చేసుకోవచ్చు ఈ ప్రాసెస్. సేకరించుకొని వచ్చి ఎవరైతే శత్రువుగా మీరు భావించి ఇబ్బంది పడి ఎదిరించలేకపోయారో అట్టి వారి మీద శవాగ్ని చేత కాల్చిన ఈ ఆవాల యొక్క భస్మాన్ని చిటికెడు చల్లాలి. అది మీకు వీలు కాని పరిస్థితి అయితే వారు నివసించు గృహం మీద చిటికెడు చల్లాలి. వారు ఆ గృహమునందు నివసించలేక చికాకులతో సమస్యలతో ఇంటి నుంచి దూరంగా వెళ్ళి పిచ్చివాడిలాగా తిరుగుతూ ఉంటారు. శత్రువులను స్వయంగా ఎదుర్కోలేని వారికి ఈ తంత్రము నిష్కారణంగా చేసి పాపాలు మీ దరి చేర్చుకోవద్దండి. మీకు మీ వంశానికి మంచిది కాదు. ఎంతో బాధ భరించి మనం ఇంకా భరించలేమనుకున్నప్పుడే ఇటువంటి దుష్కర్మలు చేయాలి తప్ప నిష్కారణంగా ఎవరి మీద ఇటువంటి కర్మలు చేయకూడదు. పాపాలు పాతకాలు చుట్టుకుంటాయి, జాగ్రత్త. పదే పదే చాలామంది అడిగారు కనుక తెలియచేశాను. మీరు అడుగుతున్నారంటే ఒకటి భరించలేని బాధ అయినా ఉండాలి, లేదా అసూయ అయినా ఉండాలి. అసూయ వారు మాత్రం ఇలాంటివి చేయకండి. చేసిన వారికి పనిచేస్తాయని నమ్మకం లేదు. నిజంగా బాధించబడిన వాళ్ళు వారి ఇష్టదైవాన్ని, కులదైవాన్ని నమస్కరించుకొని సంకల్పం చేసుకొని ఈ విధానాన్ని అనుసరించి ప్రయోగిస్తే అటువంటి ఫలితాలు వస్తాయి. మరొక ముఖ్య విషయం ఏమిటంటే, ఈ విధంగా తయారు చేసినటువంటి భస్మాన్ని వీరు స్వగృహంలో ఎవ్వరు కూడా ఉంచుకోకూడదు. సామాన్యులైన సాధకులైన ఎవరు స్వగృహంలో ఉంచకూడదు. వారికి ఇంటికి కాస్త దూరంగా శ్మశాన వాకిటిల్లో కానీ, లేదా పొలము బుట్ట ఉన్నవారు అటువంటి ప్రదేశాల్లో, లేదు నివాసం లేకుండా వారి ఇంటి బయట ఆవరణాల్లో ఎక్కడైనా, అంటే ఇంటి వరండాలో కాకుండా బయట ఖాళీ స్థలం ఉంటే ఇబ్బంది లేదనుకుంటే అటువంటి స్థలాల్లో పూడ్చి భద్రపరుచుకొని పెట్టుకోవడం లాంటివి చేసుకోవాలి జాగ్రత్తగా. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరైనా నివసించేటువంటి గృహంలో ఇటువంటివి పెట్టుకోకూడదు. అది మంచిది కాదు, వారికే కీడు జరుగుతుంది. జాగ్రత్త.
ఇంకా ఏదైనా సందేహాలు ఉంటే మా వాట్సాప్ నెంబరుకు మీ ఊరు, పేరు, మీ సమస్య లేదా మీ సందేహం లేదా మీకు ఏం కావాలి అనే వివరణ మెసేజ్ చేయండి. ఇరవై నాలుగు గంటల లోపుగా మీకు సమాధానం లభిస్తుంది. స్వయంగా మాట్లాడాలి అనుకునే వారికి కూడా ఇరవై నాలుగు గంటల లోపుగా ఒక సమయం కేటాయించబడుతుంది. ఆ సమయం మీకు తెలియచేస్తారు. ఆ సమయంలో మీరు స్వయంగా మాట్లాడవచ్చును. మా WhatsApp number eight five double zero double five seven four double eight. విశ్వకర్మలం మేము, విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలులు అని మమ్మల్ని సంబోధిస్తుంటారు. అన్నమయ్య జిల్లా పీలేరులో మేము నివాసం ఉంటున్నాము. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.